ప్రముఖ కవి, తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణ రచయిత అందెశ్రీ కన్నుమూశారు. ఆయన వయసు అరవై నాలుగేళ్లు. ఈ ఉదయం హైదరాబాద్ లోని తన ఇంట్లో ఒక్కసారిగా కుప్పకూలిపోయారు అందెశ్రీ. కుటుంబ సభ్యులు వెంటనే గాంధీ హాస్పిటల్ కి తరలించారు. అందెశ్రీ నాలుగు రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడ్డారు. ఇంటి వద్దే ఆయనకు ట్రీట్మెంట్ అందించారు. గాంధీకి రాగానే డాక్టర్స్ ఆయన్ని పరిశీలించారు. అందెశ్రీ గుండెపోటుకు గురైనట్లు నిర్ధారించారు. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గుండె సంబంధిత సమస్యతో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచినట్లు డాక్టర్స్ కుటుంబ సభ్యులకు తెలిపారు.
ఇందులో తూటాలు పేల్చుకొని బతుకంత రోడ్డు మీద బారేసుకొని పాట కోసమే బతుకుతున్న నన్ను యాచక గాయకుల్లాగా పాటలు పాడుకున్న గాయకుడే అంటున్నారు గాని నన్ను కవి అని ఒక్క నా కొడుకు సంబోధిస్తలేర్రా అంటాడు గద్దరు. ఏంలే, తెల్లారు లేస్తే పాటలు పాడాలి. ఎందుకు పాడాలి? విజేతగా ఆకాశమెత్తు నిలబెట్టిన పాట వాడి కాళ్లకు దాసోహమై సిగ్గు శరము ఎగ్గు లేకుండా తలంచి బతుకుతుంటే ఈ వేదిక మీద పాట పాడాలా? నేను విజేత పాటనే పాడినా పరాధీన పాటను పాడను.